Welcome to vlog seven by hundred. So ఆ రోజైతే మా మమ్మీ ఊరికి వెళ్ళింది గైస్. ఎందుకు వెళ్ళిందో తెలుసుకోవాలనుకుంటే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అప్పుడే మా అప్కమింగ్ వీడియోస్ అన్ని చూడొచ్చు. సో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మా చెల్లికైతే ఆ రోజు బాక్స్ కూడా దోశనే పెట్టించి పంపించేసా. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయా. నాకైతే పూజ చేసిన ప్రతిసారి ఈ బ్యాండ్ కంపల్సరీ గైస్. మహేశ్వరి నా కోసం కాశీ నుంచి తెచ్చిన బ్యాండ్ అనమాట. పూజ అయిపోగానే నేను కూడా దోశలు వేసేసుకున్నా. నిజంగానే ఆ రోజు చట్నీ అయితే చాలా బాగా కుదిరింది గైస్, నాకైతే చాలా నచ్చింది. ఎవరితో మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? ఎవరూ లేరు, కాసేపు అలా యాక్టింగ్ చేసా అంతే. సో మధ్యాహ్నం అవ్వగానే ఫుల్ అంటే ఫుల్ వర్షం పడింది. అదేంటో కాసేపట్లోనూ ఎండగొట్టింది. నాకైతే చాలా మాయలా అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో ఉంటే టైం ఎలా గడిచిపోతుందో అర్థం కాదు గైస్. ఈవినింగ్ అయిపోయిందా, అమ్మ చెల్లిని వెళ్ళి పికప్ చేసుకుని వచ్చేసా. రాగానే ఇక్కడ మందార పూలు చూడండి ఎలా పూసాయో మా చెట్టుకి. ఇంకా ఇంటికి రాగానే మంచిగా పెనీలు తినేసాం. మా చెల్లెమో చదువుకుంటుంది, ఎగ్జామ్స్ ఉన్నాయేమో. నేనేమో సింపుల్ గా అలా పప్పు చేసేసా. ఇంకా కాసేపట్లో మా చెల్లికి గ్యాప్ లేకుండా అన్ని స్వీట్స్ ఇచ్చేసిన గైస్ ఇంట్లో ఉన్నాయని. సో తను మాత్రం సాయితీ ఇచ్చిన సోన్ పాపిడి మాత్రమే తిన్నది. ఇక ఇందాక బయట మందార పూలు చూపించిన కదా, ఆ పూలతో మంచి పూజ చేసేసుకున్నా. ఇక నైట్ కాగానే డాడీ మమ్మీని పికప్ చేసుకుని ఇంటికి వచ్చేసాడు.